ఒరే నన్ను కలిపెట్టి కలిపెట్టి మా వదిలేక.
వాళ్ళు పెద్ద అమౌంట్ పడిపోయి.
డేటు మార్నింగ్ సెవెన్ థర్టీకి డేట్ వచ్చి ఇప్పుడు పన్నెండు దాటింది కాబట్టి డేట్ ఆరో తేదీ మే మే ఆరో తేదీ తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు పది తొమ్మిది వేలు తొంభై వేలు.
యాభై పదహారు పదమూడు యాభై
ఈ తొంభై వేలు మిగతా అన్ని ఆల్రెడీ ఉన్నాయి అంతే.
ఇరవై యాభై కదమ్మా, యాభై లక్ష లక్ష తొంభై మూడు.
తెలుసా?
ఇది ఎంతమ్మా?
సార్ పదహారు వేలు
పదహారు కదా, లక్ష తొంభై మూడు పదహారు తొమ్మిది లక్ష తొంభై తొమ్మిది ఒక లక్ష తొంభై తొమ్మిది తొమ్మిది ఇటు అమ్మా తీసుకో, ఏం కాదు. నన్ను కూడా మొహం కూడా తీసుకో.
లోపల
ఆడే ఉంది సుబ్బాయి త్రీ మార్క్స్ ఒకసారి.
పెట్టేసి ఆ పదులు లోపలేసి పదులు
అదే బుజ్జి ఉంచు బుజ్జి, ఉన్నాయమ్మా, ఇబ్బంది ఏముంది? లే అడ్లే అమ్మా తమ్ముడు అడ్లే.
మొత్తం కలిపి రెండు లక్షలు ఉన్నాయా?
రెండు లక్షలు లక్ష
లేవా? లక్ష యాభై కూడా అది
సరే, ఓకే కదా సార్?
ఎంత ఉందమ్మా?
అంటే వైసీపీ వాళ్ళు చెప్పొచ్చారు నా ఏముంది తప్పే ఉంది.
సరే, ఇప్పుడు ఏమైంది? వస్తే రాని రాదు.
ఇంకా చేప చనిపోయేటప్పుడు బయట బయట లాగితే గల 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 కొట్టుకుంటుంది.
ఆగ నువ్వే చేసుకుంటాము. అంత దూరం పోయేది కాదు.
వేలు శాలరీ మొత్తం ఉన్నాయి. ఇవాళ తీసిన పిల్లకాయలకి ఇద్దామని
మెసేజ్తో సహా ఉన్నాయి.
బ్యాంక్ స్లిప్పులు ఉంటాయి.
ఇవాళ తెచ్చా ఉన్నాయి. ఇదిగో అన్న ఇప్పుడే ఇందాకే తీసింది సెవెన్ థర్టీ తీసాము, సెవెన్ థర్టీ లైవ్ తీసాము, ఈ రోజే
బ్యాంక్ స్లిప్ మెసేజ్లు ఉన్నాయన్నా లైవా సెవెన్ థర్టీకి
ఆ స్లిప్పులు
తీసింది.
ఉన్నాయి
కొంచెం జాగ్రత్తగా
అదిగో
ఉన్నాయి ఉన్నాయి
ఫోటోలు తీసుకో,
ఫోన్లో రెడీగా ఉన్నాయి.
ఫోన్లో మెసేజ్లు ఉన్నాయినా ఉన్నాయినా
ఫోటోలు తీసుకున్నా కూడా.
ఆల్రెడీ ఫోటోలు తీసుకున్నాను.
వీడియో కూడా తీసాను.
అకౌంట్లో తీసాడు సార్. ఇప్పుడు ఏటీఎంలో డ్రా చేసాడు.
డేట్ టైమింగ్తో సహా date timing timing sixth
The debit date ఇవాళే
ఇది office
May seven forty seven ఫార్టీకి
May six seven ఫార్టీకి లక్ష యాభై తీసాడు
అయినా ఏడో తేదీ
నారాయణ మెడికల్ కాలేజ్ ఇప్పుడే తీస్తే
తీసాడు.
శాలరీస్ ఇవ్వాలి కదా ఏడో తేదీ.
అదే అందుకని అందుకనే తీసింది,
అందుకే తీసింది ఈరోజే. ప్రతి అంటే మంత్ అయిపోయిన తర్వాత సెవెంత్
ఇంకేం ఇంకేం అవసరం చిన్న మీటింగ్.
లేకపోతే పదిలు ఇరవైలే ఉండే అలా.
చెక్ చేయించారు సార్. అన్నీ ప్రతి బాక్స్ చేసి సార్. సార్ అది కాదన్నా, నువ్వు తీసి ఏటీఎం కార్డు నుంచి ఏటీఎం అది అది అలా
సార్ నమస్తే సార్. సార్ నమస్తే.
ఇప్పుడే సార్ సెవెన్ ఫార్టీకి సెవెన్ ఫార్టీ బ్యాచ్.
మా పేపర్ రెడీ బుజ్జి. ఫోన్ నెంబర్ చెప్పు,
మా నా number sir
phone number చెప్పండి.
double nine five two zero one బాగుంటా లేవు ఈ ప్రజెంట్ అడ్రస్
sir.
ఇదేనా?
జోన్. మిగతా రెంట్ రెంట్లు కూడా నాకే పడుతున్నాయి.
ఇంకోటి
ట్యాక్స్ కూడా పేడ్ అప్ టు డేట్.
మామూలు కాదు.
షాప్స్ ఉండే షాప్స్ స్టాక్స్
అల్లకలో
ఇంకా రాదు జీవితం, ఇంకా రాదు జీవితంలో ఏడొస్తారు ఇంకా వడ్డిస్తాం వాడికి తూకు, వాడికి తూకు.
రెండు సరే.
ఫోన్లో ముందు చూసాడు. ఏం
నాలుగు మంది ఏముంది, రెండు బాటిల్ ఉన్నాయి, ఏముంది? ఆ, నువ్వు, ఆ, బావా, నాలుగు నలుగురు ఉన్నాం. దింగి అన్న ప్రేమ. నవీన్కి తెలియదు ఏం చెప్పాడా? క్యా బోలా రీజన్ మీద అడుగుతున్నాను సార్. అంటే ఏ రీజన్ పబ్లిక్ చెప్పారండి?
ఎలా ఎలా రైడ్ చే సార్ రైడ్ చేయడానికి
పబ్లిక్
పబ్లిక్
కారణం ఏంటి సార్?
మీద మీ దగ్గర
లేకపోతే పొలిటికల్ పార్టీస్ అని
ఒక్క నిమిషం, రైడ్ చేయడానికి కారణం ఏంటి సార్?
టెన్షన్ పడబాకు తమ్ముడు, టెన్షన్ పడబాకు. ఇక్కడ ఏదో డబ్బులు ఉన్నాయి పెద్ద ఎత్తున అని చెప్పని ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చిందమ్మా, దాని ప్రకారం రైడ్ ఏం చేసి వచ్చి చెక్ చేసాం. అంత
సార్ కంప్లైంట్ ఎవరు చేశారు? స్థానికులు చేశారా? పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి
వచ్చిందమ్మా, పైనుంచి ఆర్డర్స్ ఏం కావు, ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని ప్రకారం చేసాం.
అంటే మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు సార్, ఇక్కడ ఏం లేవు అని దానికి
ఏం ఫోన్లో ఏం మాట్లాడలేదే, మీ అబ్బాయి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక్కడికి ఇరవై మంది,
నేను చెప్పాలి కదా
అంటే ఇక్కడ ఏం లేవు
ఆ అబ్బాయి కూడా అలాగే ఒక్క నిమిషం, ఈ అబ్బాయి కూడా ఇరవై మంది వచ్చారు.
సార్. ఇప్పుడు రేట్ వచ్చారు, డబ్బులు
ఏం పేరు, అరవింద్ కుమార్ చెప్పాడు, ఇరవై మంది వచ్చారు, ఏదేదో చేస్తున్నారు అని చెప్పాడు.
అరవింద్ అరవింద్ సార్ ఐదు మంది వచ్చారు సార్.
ఇరవై మంది ఎక్కడ ఇక్కడ మీ ఎదురుగా కనపడతా ఉన్నాం, ఎంతమంది ఉన్నాం.
లేదు సార్, ఇప్పుడు మాకు భయం కదా సార్, మా డబ్బులు ఉంటాయి, మా స్టాక్ ఉంటాయి, ఏమన్నా పోతాయి.
అందుకే కంప్లీట్గా వీడియో తీసాం, మళ్ళా కంప్లీట్గా వీడియో తీసాం.
లేదు లేదు, కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్.
మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామా?
లేదు లేదు సార్, అంటే
మరి ఇంకే
సార్.
రీజన్ ఉంటుంది కదా,
సార్ ఇక్కడ ఏం దొరికినాయి సార్ ఇప్పుడు మీకు వచ్చింది?
మీరు చెప్పింది దాన్ని బట్టి చెప్పాను, వాళ్ళకి చెప్పాను, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు.
ఒక కేసు ఏదో ఒకటి ఉంటుంది కదా సార్, ఎఫ్ఐఆర్, రిజిస్టర్డ్ ఎఫ్ఐఆర్.
ఫస్ట్ ఫెయిల్ అవుతారా చెప్పలేదే.
చెప్ప.